హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కవిత్వం పైన కవిత్వంలా రాశాను. అది నేనే రాశాను. ఓ కవిత్వమా, నీ సొగసైన మాటలలో మైమరచిన హృదయాలు ఎన్నో. ఓ కవిత్వమా, నీ మాటలతో మనసులో చలనం కలిగిన మనుషులు ఎందరో. ఓ కవిత్వమా, నీ ముచ్చటైన పదజాలాల పలకరింపులతో ముచ్చట వేసిన హృదయాలు ఎన్నో. ఓ కవిత్వమా, నీ పిలుపుచే కదం తొక్కిన ఉద్యమకారులు, ఉద్యమాలకు పురుడు పోసి నడిపిన ఉద్యమకారులు ఎందరో. ఓ కవిత్వమా, కొందరి స్వార్థ మాటల మాయలో పడి సంసార చదరంగం చెల్లాచెదురు అయిన జీవితాలు ఎన్నో. ఓ కవిత్వమా, మనుషుల హృదయాలు భావోద్వేగానికై రక్త సింధూరం ఏరులై పారిన సందర్భాలు ఎన్నో. ఓ కవిత్వమా, సంస్కృత భావజాల కవులకు వందనం, అభివందనం. ఓ కవిత్వమా, పదజాలాలతో ఉద్యమాలను ఉర్రెత్తించిన కవులకు వందనం, అభివందనం.